హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Saiblessings4u channel. నేను మీ హిమ. ఈరోజు నేను మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఉందా? థర్డ్ పార్టీ ఉంటే మీ థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు? సో ఆ టాపిక్ మనము ఈరోజు రీడ్ చేస్తాము. ఇది జనరల్ రీడింగ్ అండి, అలాగే ఇది టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుంచి అయితే మీరు ఈ వీడియో చూస్తారో, ఈ రీడింగ్స్ వింటారో అప్పటి నుంచి మీకు ఇది కౌంట్ అవుతుంది. సో ఇది జనరల్ రీడింగ్ కూడా కాబట్టి మీకు రెజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. పాజిటివిటీ ఉంటే క్లైమ్ చేసుకోండి, నెగిటివిటీ ఉంటే మీరు దానికి సజెషన్స్ తీసుకోండి, అంతే. దాని గురించి మీరు ఎక్కువగా థింక్ చేయకండి, బాధపడకండి, ఓకేనా? సో నేను ఇప్పుడు రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చూస్తాను. మీ ఫీలింగ్స్ రెజనేట్ అయ్యాయి అంటే you can continue watching this video, okay? Universe చెప్పండి, మా యూజర్స్ యొక్క ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ చెప్పండి. Universe please give me the feelings of my viewers. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ చెప్పండి. Universe please give me the feelings of my viewers. Universe please give me the feelings of my viewers. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ప్లీజ్ చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ చెప్పండి. ఓకే, ఒక ఫ్యూ కార్డ్స్. మీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారండి, స్టక్ అయిపోయినట్లు ఫీల్ అవుతున్నారు. మనసులో ఒకటి బయటికి ఒకటి అలా ఉన్నారనమాట. అంటే మనసులో మీ పర్సన్ రావాలి అనిపిస్తుంది, మళ్ళీ వచ్చినా ఏం లాభం అన్నట్లు అనిపిస్తుంది. చాలా గందరగోళంగా ఉన్నారు. సో మీరైతే కన్ఫ్యూజ్డ్లో కన్ఫ్యూజ్డ్లో ఉన్నారండి, చాలా అంటే చాలా కన్ఫ్యూజ్డ్లో ఉన్నారు. ఇది అండి మీ ఫీలింగ్స్ అయితే ఇది. అలాగే మీ పాస్ట్ ఏం జరిగింది అనేది కూడా చూస్తాము. Universe please give me the past of my viewers. తన పార్ట్నర్తో what happened to my viewers with their partners in the past. పాస్ట్లో ఏం జరిగింది? What happened to my viewers with their partner in their past. Please give me clarification. పాస్ట్లో క్లియర్గా చెప్పండి. Please give me the clear situation between my viewers and their partner in the past. పాస్ట్లో ఏం జరిగింది? పాస్ట్లో మీకు ఒక రీయూనియన్ జరిగిందండి. పాస్ట్లో ఒక మీకు రీయూనియన్ జరిగింది.
తర్వాత పాస్ట్లో తర్వాత మీరు ఆ ఫీలింగ్స్ని, ఆ జ్ఞాపకాలని చాలా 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 అనుభవించారనమాట. మీరు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు పాస్ట్లో, కానీ సడన్గా మీరు your feeling last అనమాట. ఇంకా మొత్తం అయిపోయింది అన్న విధంగా ఇంకా వదిలేసి వెళ్ళిపోయారు. మీది సడన్గా మీకు బ్రేకప్ జరిగిపోయింది. Please give me the clarification for three of cups. Three of cups clarification. Okay, reunion జరగాలి, రీయూనియన్ జరగాలి అని మీరు మీ పర్సన్ని చేజ్ చేశారండి. రీయూనియన్ జరగాలని మీ పర్సన్ని చేజ్ చేశారు. మీ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో ఎలా ఉంది అంటే మీ సిచ్యుయేషను మీరే కమ్యూనికేషన్ చేశారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేశారు. మీ పర్సన్ రీయూనియన్ జరగాలని మీరు స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారు, బట్ మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేశారు. లేకపోతే మీరే మీ పర్సన్ని అవాయిడ్ చేశారు. మీకు రీయూనియన్ జరిగింది, బట్ మీరు మీ పర్సన్ని అవాయిడ్ చేశారు. Please give me the clarification for six of cups. Six of కప్స్కి clarification ఇవ్వండి. Universe, please give me the clarification for six of cups. Please give me the clarification for six of cups. Six of కప్స్కి clarification ఇవ్వండి universe. Please give me the clarification for six of cups. Please give me the clarification for six of cups. My God, sorry అండి, కార్డ్స్ అన్నీ కింద పడిపోతున్నాయి. Please bear with me. Please give me the clarification for six of cups. Six of కప్స్కి clarification ఇవ్వండి. Please give me the clarification for six of cups. Okay, please give me the clarification for six of cups. Wow, మీది అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా మీకు బ్రేక్ అయిపోయింది మీ రిలేషన్షిప్. అందుకనే దాన్నే తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతున్నారు. మీరు రీసెంట్గా మీరు విడిపోయారండి. మీరు రీసెంట్గా రీయూనియన్ జరిగింది, బట్ జరగాలి అనుకుంటున్నారు, కానీ మీరే మీ పర్సన్ని అవాయిడ్ చేసి ఉండాలి, లేకుంటే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండాలి. Okay, please give me the clarification for five of cups. Please give me the clarification for five of cups. అన్ని కప్స్ ఎనర్జీ వచ్చిందండి. మీరు చాలా ఎమోషనల్ పర్సను. మీరు క్యాన్సర్ కానీ పైసెస్ కానీ, క్యాన్సర్, పైసెస్, తర్వాత వృశ్చిక రాశి, స్కార్పియో అయినా అయి ఉండాలి. Because those are very emotional ఎమోషనల్ జోడాయిక్ సైన్స్ అనమాట. Cups are nothing but emotion ఎక్కువ ఉంటుంది వాళ్ళకి లాజికల్గా కన్నా. సో మీ పర్సన్ది మీది కానీ మీ పర్సన్ అయినా ఎమోషనల్ అయి ఉండాలి, మీరన్నా ఎమోషనల్ అయి ఉండాలి. సో అవి మీ పర్సన్ అన్నా అయి ఉండాలి. ఇక్కడ నాకు ఇంకా ఫైవ్ ఆఫ్ పెంటకల్ కనిపిస్తుంది. సో మీ పర్సన్ కానీ మీరు కానీ తులారాశి, లేకపోతే తులారాశి, ధనుస్సు రాశి, మకర రాశి, తులారాశి మకర రాశి అన్న నాకు కనిపిస్తున్నాయి. సో ముఖ్యంగా the tower card. So ముఖ్యంగా the tower card కూడా వచ్చింది కాబట్టి ఇది కూడా the major arcana కాబట్టి మేషరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకే, జస్ట్ నేను షఫుల్ చేసే టైంలో మీకు అలా జోడాయిక్ సైన్స్ కూడా చెప్పాలనిపించింది, సో చెప్తున్నాను. Okay, please give me the clarification for five of cups. Five of కప్స్కి clarification చేయండి. ఎందుకు వాళ్ళు విడిపోయారు, ఎందుకు వీళ్ళంత లాస్ట్ ఫీల్ అవుతున్నారు? Please give me the clarification for five of cups. మరి ఇదే అండి ఇక్కడ నా థర్డ్ పార్టీ. ఓకే, ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ కుటుంబంతోనే చాలా ప్రాబ్లం ఉందండి. వాళ్ళ కుటుంబం అంటే మీ పార్ట్నర్ యొక్క కుటుంబం, వాళ్ళ వల్లనే మీరు లాస్ట్ ఫీల్ అయ్యారు. మీరు మీ పార్ట్నర్ని దూరం చేశారు, మీ పార్ట్నర్ ఫ్యామిలీనే దూరం చేశారు. క్వీన్ ఆఫ్ వ్యాన్స్, మీ పార్ట్నర్ యొక్క ఫ్యామిలీలో ఒక పర్సన్, మీ పార్ట్నర్ ఫ్యామిలీలో ఎవరో మీ అత్త, లేకపోతే ఒకవేళ మీ పార్ట్నర్కి ఆల్రెడీ మ్యారేజ్ అయితే తన భార్య మాత్రము చాలా అంటే చాలా స్వార్థపరురాలండి. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇట్లాంటి పర్సన్స్ ఉంటే వీళ్ళు పర్మనెంట్గా ఉండరు. అందుకని ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర మనీ కోసమే మీ పర్సన్ దగ్గర ఉంది. మీ పర్సన్ వీళ్ళకి మనీ ఇచ్చినంత కాలం ఉంటారు. ఇంకా మీ పర్సన్ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళని మొత్తం దాన్ని ఏమో అంటారు కదా, ఆ వర్డ్ చూస్ చేయడానికి నాకు ఇష్టం లేదు. సో వాళ్ళని మొత్తం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళే వదిలేస్తారనమాట. సో అందుకని మీ పర్సన్ మీ దగ్గరికి ఏమీ లేకుండా వస్తాడు. మీ పర్సన్ని మీరు బతకాలన్నా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండి మీరు జాబ్ చేస్తూ మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి కదా. సో మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి అంటే మీరు జాబ్ చేయాలి, సంపాదించాలి, మీరు స్టేబుల్గా ఉండాలి. కనీసం అలా అయినా ఆలోచించండి. మీ పర్సన్ వస్తే మీ పర్సన్ చూసుకోవడానికైనా మీరు చాలా స్టేబుల్గా ఉండండి. సో మీ గురించే కాదు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నాను అనుకోండి, మీకన్నా మీ పర్సన్ మీకు ఎక్కువైతే మీ పర్సన్ కోసమే సంపాదించండి, మీ పర్సన్ కోసమే హ్యాపీగా లైఫ్ జీవించండి. ఇంకా మీ పర్సన్ ఎప్పుడైతే వదిలేస్తుందో ఆ థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ వదిలేస్తుంది, నేను చెప్పగలను. అందుకనే కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరికి ఎట్లయినా తిరిగి వస్తాడు. ఓకే, మీ పర్సన్ ఎట్లయినా మీ తిరిగి మీ దగ్గరకు వస్తాడు. మీరు స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా మీ లైఫ్ని మీరు చూసుకుంటూ ఉండండి, వచ్చేస్తాడు మీ లైఫ్లోకి. ఓకేనా? మీకు ఏది కావాలో దాన్ని నిర్ణయించుకుంటే దాన్ని బట్టి యూనివర్స్ మీకు ఇస్తుంది. మీరు మీ పర్సనే కావాలి. మీకు వేరే డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, మీ ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేస్తానంటున్నారు, మీరు ఇంకా మీరు సెల్ఫ్లెస్ సిచ్యుయేషన్లో ఉన్నారు. సో అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీ ఫీలింగ్స్ అదే కదా, మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒక్క డెసిషన్ తీసుకున్నాము అంటే అది ఇంకా ప్రపంచం బద్దలైపోయినా కూడా ఆ డెసిషన్ మారకూడదు, అది అంత ఈజీగా రాదు. కానీ మీరు ఆ కన్ఫ్యూజన్ని వదిలిపెట్టేసి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పేసేయండి, నన్ను ఇంకా ఒక ఇంత టైం పీరియడ్ ఇవ్వండి, ఇంత టైం పీరియడ్ వరకు నన్ను డిస్టర్బ్ చేయకండి, నన్ను డిస్టర్బ్ చేస్తే నాకు కావాల్సిందేదేదో నేను చేయలేను. మీ క్లారిటీ ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు ఇంకా నేను ఫోర్స్ చేస్తున్నారంటే నేను ఒక్కటే, మీకు ఏది కావాలో దాని గురించి ఎక్కువగా ఆలోచించి మీకు ఏది కావాలో జంప్ అయిపోయండి. మీకు ఏది కావాలో అంటే నేను ఎలా ఎందుకంటున్నానంటే మీరు సాధించుకుంటే మీ పర్సన్స్, మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తారు. అంటే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటున్నారా, ఒక మంచి పాత్ చూసుకోండి. మీరు ఆ సాధించాలి అనుకుంటున్న మీకు చాలామంది మీకు మీ మీ ఇంట్లోనే మిమ్మల్ని హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, మీ ఫ్యామిలీలో మిమ్మల్ని హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. సో మీరు నేనేమంటున్నానంటే మీ ఫ్యూచర్లో మీ గ్రోత్ కోసం ఆలోచించండి. మీరు జాబ్ చేసి మీరు సంపాదించాలి అనుకుంటున్నారా, అలా అయితే మీరు ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నారా, చేసేయండి. మీ ఇంట్లో ఒప్పుకోవట్లేదా, కానీ చేసేయండి. మీరు ఎప్పుడైతే తెగిస్తారో, మీరు ఎప్పుడు మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో, మీకు మీ దగ్గర ఖచ్చితంగా ఒక్క పర్సన్ అయినా మిమ్మల్ని మీకు హెల్ప్ చేసే పర్సన్ ఉన్నాడో వాళ్ళని నమ్మండి. వాళ్ళని నమ్మండి అంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి అంతే. వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు కావాల్సినది మీరు చేయండి అంతే. మీరు స్ట్రాంగ్గా ఇండిపెండెంట్గా ఉండండి, ధైర్యంగా ఉండండి. సో అదొకటే నేను చెప్పగలను. ఒకవేళ మీరు అంత కన్ఫ్యూజ్డ్గా ఉన్నారంటే, లేదు నాకు అంత ధైర్యం లేదు, నా కోసం ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు అంటే ఇంకంత మన చేతుల్లో లేని దాని గురించి మనం ఆలోచించి ఏం లాభం లేదు. కన్ఫ్యూజ్డ్గా ఉండకండి, దేవుడికే అంతా అప్పగించేసేయండి. కాలం ఎలా చేస్తే అలాగనే వెళ్ళిపోతుంది. ఓకేనా? కాలం మిమ్మల్ని వేరే వాళ్ళతో మ్యారేజ్ చేయాలి అనుకుంటే చేసుకోండి, అదే మీకు మంచిదేమో. మీకు ఏది మంచిదైతే అదే దేవుడు చేస్తాడు అనేది మీరు గట్టిగా నమ్మండి. అదే నమ్మకం అంటున్నా, మీరు ఏది నమ్మితే దాని మీదే స్ట్రాంగ్గా ఉండండి. అదే మీ లైఫ్లో మీకు అన్నీ తెచ్చిపెడుతుంది. కొంచెం కష్టము అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే అన్నీ అలవాటు అయిపోతాయి. ఓకేనా? రెండిట్లో ఏదో ఒకదాన్ని మీరు ఫిక్స్ అయిపోయి ఉండాలి. సో ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ కదా.
మీ పర్సన్ ఫీలింగ్స్ అవి. ఇంకా మీ పాస్ట్లో ఏం జరిగింది అన్నాను కదా, ఓకే, మీ పాస్ట్లో ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు రీడ్ చేసాము. సో ఇప్పుడు మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు అనేది అయితే నాకు బాగా అర్థమైపోయింది. సో ఇప్పుడు మీ పర్సన్ మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. ఓకే, లేకపోతే మీ పర్సన్కి రెండు ఆల్టర్నేటివ్గా చూస్తాం. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ ఇక్కడ నేను మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూస్తాను. ఇక్కడ రైట్ సైడ్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. ఓకేనా? చెప్పండి యూనివర్స్. <laughs> ఓకే, కొంచెం కార్డ్స్ సరిపో చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ మీద, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క partner feelings on my viewers. Okay, మిమ్మల్ని వదులుకోలేకుండా ఉన్నారండి. మిమ్మల్ని మీరా లేకపోతే థర్డ్ పార్ట్నరా అన్న విధంగా ఉన్నారు. మీ గాడ్స్ టెల్ మీ, మా వ్యూవర్స్ పార్ట్నర్ యొక్క థర్డ్ పార్టీ మీద మా వ్యూవర్స్ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్. ఓకే, హార్ట్ బ్రేక్ అయిందండి. థర్డ్ పార్టీ మీ పర్సన్ని హార్ట్ బ్రేక్ చేస్తారు, మంచి వాళ్ళు కాదు అనే ఫీలింగ్ ఉంది. మీది మీ మీద ఫీలింగ్స్. కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలాగా, తను చాలా మిమ్మల్ని మీ దగ్గరికి రావడానికి హీస్ ఫీలింగ్స్ వెరీ హార్డ్ అనమాట. మీ person feelings on third party, వాళ్ళు ఆ పర్సన్ మీద చాలా అబ్సెస్డ్గా ఫీల్ అవుతున్నారు. అబ్సెసివ్గా అంటే ఇంకా నన్ను మోసం చేశారే, నన్ను మోసం చేశారే అన్నట్టు ఫీల్ అవుతున్నాడు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ మీద. Your partner feelings on you, మీరే తన బలం అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు గుర్తొచ్చారు అనమాట. Your partner feelings on third party, తనని వదిలేసి వెళ్ళిపోవడానికి తను ఇంకా ఇంకా చాలా వర్కౌట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం అంత ఈజీ కాదు. Your person feelings on you, మీకు ఆఫర్ చేయాలి అనుకుంటున్నాడు. Your person feelings on third party, వాళ్ళ నుంచి వాళ్ళ లైఫ్ అంటే ఆ థర్డ్ పార్టీతో రిలేషన్షిప్ ఎండ్ అయిపోవాలి. Your person feelings on you, మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. Your person feelings on third part, your person feelings on third party, చాలా భయం భయంగా ఒంటరిగా ఉంటున్నాడు, ఎలాగ వీళ్ళ నుంచి వెళ్ళిపోవాలి అని. Your person feelings on you, కానీ చాలా డిస్టర్బ్డ్గా ఉంది, ఎలాగా మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని. Your person feelings on third party, కానీ ఎలా ఎండ్ చేయాలి థర్డ్ పార్టీతో అనేది మాత్రం ఒక క్లారిటీ వచ్చింది అతనికి. Your person feelings on you, కొంచెము బాగా బ్యాలెన్స్డ్గా ఉండి, నేను బ్యాలెన్స్డ్గా ఉండి ఇది మేనేజ్ చేయాలి, ఇది వర్కౌట్ అవ్వాలంటే నేను కరెక్ట్గా ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటున్నాడు. Your person feelings on third party. ఆ పర్సన్ థర్డ్ పార్టీ చాలా ఏమంటారు, చాలా తెలివైంది, చాలా కన్నింగ్ ఫెలో, ఏం చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి అనుకుంటున్నాడు. Your person feelings on you. మీతో ఫ్యామిలీ పెట్టాలి అనుకుంటున్నాడు. Your person feelings on third party. చాలా థర్డ్ పార్టీ చాలా కన్నింగ్ కదా, సో తనని వదిలేస్తే, తన రిలేషన్షిప్ ఎండ్ చేస్తే మీలాగా ఉండదు, తను లాజికల్గా క్వశ్చన్స్ అడుగుతుంది అని అనుకుంటున్నాడు. Your person feelings on you. అందుకని స్టక్ అయిపోయినాడు, ఆమె అట్లాంటిది కదా అని ఇలా స్టక్ అయిపోయాడు. Your person feelings on third party. <laughs> మీ పర్సన్కి తెలిసిపోయింది థర్డ్ పార్టీ స్వార్థపరురాలు అని. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, మీ పర్సన్ కూడా తెలుసు ఆమె ఎలాంటిది అని. Your person feelings on you. మిమ్మల్ని ఏమో ఆ వర్డ్ గుర్తురావు అబ్బా మీకు, ఇది వీడియో చేస్తున్నప్పుడే నాకు ఇవన్నీ గుర్తురావు. మిమ్మల్ని ఇంకా మీరు ఇంకా ఉండరు, తన లైఫ్లో లేరు అన్నట్లు ఫీల్ అయిపోతున్నారు. తనే విక్టిమ్ అంటే తనే తప్పు చేశాడు అన్నట్లు ఫీల్ అయిపోతున్నాడు. Your person feelings on third party. Third party. So నేను చాలా మూర్ఖంగా ఆమె దగ్గరికి వెళ్ళిపోయాను, చాలా బ్లైండెడ్గా ఆమెను నమ్మినాను. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి టైం బాగాలేకపోతే మీ వర్త్ మీరు తెలుసుకోవాలి అంటే అది మీకోసం జరిగింది, మీ పర్సన్ కోసం అయితే కాదు, మీకోసం జరిగింది ఇదంతా. ఎందుకంటే మీరు మీ వర్త్ తెలుసుకోవాలి, మీరు మీ గురించి తెలుసుకొని మీరు లైఫ్లో గ్రో అవ్వాలి. అందుకనే తను అలా గుడ్డిగా పిచ్చోడ్లాగా చేశాడనమాట. ఓకేనా? Your person feelings on you. ఇంకా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నా కూడా ఏం చేద్దాం, మీరు యాక్సెప్ట్ చేయరు అనుకొని ఇంకా గివ్ అప్ చేసేస్తున్నారు. Your person feelings on your third party. అందుకనే మీరు పాజిటివ్గా ఉంటే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తాడు. Your person feelings on third party. ఇంకా హీల్ అవుతున్నాడు, ఇలాంటి అమ్మాయి అయితే నేను స్టార్ట్ చేశాను లైఫ్, ఏం చేద్దాము ఇంకా నన్ను నేను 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 తను కూడా పాజిటివ్గా ఉంటే మంచిది, తను కూడా మేబీ మీ పర్సన్ కూడా ఓకే, మీ పర్సన్ చూస్తే అది మీ పర్సన్ వ్యూవర్ అయిపోతాడు. మేబీ తను కూడా తనకు తెలుసుంటాయి కదా, ప్రతి ఒక్కరికి తెలిసిండేది పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా అవుతుందని. సో తను ఫీల్ అవుతున్నాడు. Your person feelings on you.
గివ్ అప్ చేసేసినా కూడా మళ్ళీ మిమ్మల్ని మీకోసం కనుక్కుంటూనే ఉన్నాడండి. మీ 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 మ్యూచువల్ ఫ్రెండ్స్తో కానీ, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళతో కానీ అలా కనుక్కుంటూ ఉన్నాడు మీ గురించి. Your person feelings on third party. ఇంకా ఎందుకు ఈ థర్డ్ పార్టీని ఎందుకు చేరుకున్నాను అబ్బా, ఏం చేయాలి, ఈమెని ఇతన్ని ఎలా వదిలించుకోవాలి అని అనుకుంటున్నాడు. Your person feelings on you. మీకు అపాలజీ చెప్పాలి అనుకుంటున్నాడు. Your person feelings on third party. Third party చాలా పెద్ద కన్నింగ్, చాలా స్టెబుల్గా ఉన్నామే, నేనేం చేయలేను థర్డ్ పార్టీని అని ఫీల్ అయిపోతున్నాడు. Your person feelings on you. మీతో ఫ్యామిలీ పెట్టాలి అని ఉంది. Your person feelings on third party. ఆ థర్డ్ పార్టీ నుంచి వదిలించుకోవడానికి మళ్ళీ ఏదో ఒక అవకాశం అయితే దేవుడు ఇస్తాడు. Your person feelings on you. కానీ మీకు అపాలజీ చెప్పాలి అనిపిస్తుంది. ఒకసారి ఎట్లా చెప్పాలి, చెప్తే నెగిటివ్గా అనుకుంటాడు, ఒకసారి పాజిటివ్గా అనుకుంటాడు. Your person feelings on third party. ఇంకా ఈమెతో ఉన్నంతకాలం నా లైఫ్ ఇంతే, నా పర్సన్ నన్ను వదిలేస్తుంది అన్న విధంగా అలోన్గా ఫీల్ అవుతున్నాడు. Your person feelings on you. నీకోసం వెయిట్ చేస్తున్నాడు. Your person feelings on third party. ఇంతకాలం అయిపోతుంది, ఆ థర్డ్ పార్టీ ఎలా వదిలించుకోవాలి తనకు అర్థం కావట్లేదు. చాలా ట్రిక్కులు ప్లే చేస్తున్నాడు, కానీ ఆమె వదలట్లేదు. ఇతన్ని ఆమె చేసి చేస్తుంది అనమాట. థర్డ్ పార్టీలు ఎలా ఉంటారంటే వాళ్ళ అవసరం కదా, ఈ పర్సన్ దగ్గర మనీ ఉంటుంది, ఈ పర్సన్ బాగా ఎర్నింగ్ పర్సన్ మీ పర్సన్. సో మీ పర్సన్ మనీ అయిపోయేంత వరకు వాళ్ళని వదలదు. ఏదో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ, లేకపోతే ఇంకా ఎలా చెప్పాలి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే మళ్ళీ ట్రూ నేచర్ అనమాట. నువ్వు నన్ను ఏం చేయగలవు, ఒకవేళ మీ పర్సన్ మీ మ్యారీడ్ అయితే నేను నీ భార్యని, లేదంటే నేను కోర్టు కేసు వేస్తాను, మీ పరువు పోతుంది అంటూ ఏదేదో చేసేస్తారనమాట వాళ్ళు అలా అనమాట. Okay, your person feelings on you. మీ దగ్గరికి వస్తే మీరు, అందుకనే అది మీ దగ్గరికి వస్తే మీరు కూడా క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు మీరు మారిపోయారు, ఎందుకు మారిపోయారు? మిమ్మల్ని మీ పర్సన్ అంత హర్ట్ చేశారు కాబట్టి, అది భయం అనమాట వాడికి. మీ person feeling, your person feelings on third party. వాళ్ళ వైఫ్ కానీ, వాళ్ళ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ మదరు లేకుంటే వాళ్ళ సిస్టరు అలాంటి వాళ్ళైతే వాళ్ళ డబ్బుల మనుషులు, అర్థమైపోయింది. Your person feelings on you. మీతో మాట్లాడాలి. Your person feelings on third party. నిద్రలేని రాత్రులు ఉన్నాయి ఆ థర్డ్ పార్టీ వలన, విసిగిస్తుంది డబ్బులు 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 అని. Your person feelings on you.
మిమ్మల్ని బ్యాక్ స్టాబ్ చేశారు, మిమ్మల్ని మోసం చేశారు. అందుకని మీ దగ్గరికి వచ్చి కనీసం ఇలా జరుగుతోందని చెప్పుకోవడానికి కూడా తనకి దారి లేదు. మీతో మాట్లాడుకోవాలి, తన పెయిన్ అంతా తీర్చుకోవాలి, no chance. Your person feelings on third party. ఏం చేయాలబ్బా, బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నాడు. Your person feelings on you. మీరు చాలా స్టేబుల్గా ఉన్నారు, మీరు చాలా బాగా సంపాదిస్తున్నారు, మీరు లైఫ్లో గ్రో అవుతున్నారు, లేకపోతే మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, అందుకని తను బాగా సంపాదించాలని కూడా అనుకుంటున్నాడు. Your person feelings on third party. ఇతన్ని, ఈమెని కానీ ఇతన్ని కానీ ఎట్లా తిరిగి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ మోసం చేసన్నా ఎస్కేప్ అవ్వాలి అనుకుంటున్నాడు. Your person feelings on you. మీకు న్యాయం జరగాలి. Your person feelings on third party. తను మారాలి, తను మారాలి, తను షైన్ అవ్వాలి, సో ఎవాల్వ్ అవ్వాలి అనుకుంటున్నాడు ఆమె నుంచి. Your person feelings on you. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఇంతకు ముందు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వాలి. Your person feelings on third party. Third పార్టీకి కనీసం డబ్బులు ఇచ్చి ఆమెకు కావాల్సిన డబ్బులన్నా ఇచ్చేసి వదిలించేసుకోవాలి. మోసం చేయాలి అంటే ఆమెకి ఏది కావాలో ఆ నిదానంగా కొంచెమన్నా ఇచ్చేసి ఎంతో కొంత వదిలించేసుకోవాలి అని ఉన్నాడు. నాకే మ్యారీడ్ పర్సన్సే అనిపిస్తుంది ఎక్కువ, లేకుంటే ఫ్యామిలీ పర్సన్స్ కూడా, ఫ్యామిలీ కూడా డబ్బులు కావాలి కదా, ఎంతో కొంత ఇచ్చేసి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు. Your person feelings on you. మీతో ఎక్కడ బ్రేకప్ అయిపోతుందా అని చాలా భయంగా, లేకుంటే చాలా మీకు అన్ఎక్స్పెక్టెడ్ వేలో ఇవ్వాలి, అన్ఎక్స్పెక్టెడ్ వేలో మీతో రీయూనియన్ జరగాలి అని అలా ఫీల్ అవుతున్నాడు అనమాట. లేకపోతే ఎక్కడ మొత్తం బ్రేక్ అయిపోతుందా అని కూడా భయంగా ఉందన్నమాట మీ పర్సన్కి. Okay, your person feelings on third party. చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాడు, మీతో బ్రేక్ అయిపోతుందేమో అని కన్ఫ్యూజన్లో కూడా ఉన్నాడు అనమాట. Your person feelings on you. మీతో మ్యారేజ్ చేసుకోవాలి అని ఉన్నాడు. Your person feelings on third party. ఆ థర్డ్ పార్టీని వదిలించేసుకొని మీ దగ్గరకు వచ్చేయాలి. Your person feelings on you. కానీ అనుమానాలు, బ్రేక్ అయిపోతుందేమో నీతో పాటు ఇలా చేస్తే, థర్డ్ పర్సన్ వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తే మీరేమైనా క్వశ్చన్ చేస్తారు, అతను మోసగాడు అనుకుంటాడు అని మీ పర్సన్ ఫీలింగ్ అనమాట. మీ person, your person feelings on third party. Third party ఏదో తను సోల్మేట్ అనుకొని మా థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయాను, బట్ ఏం చేద్దాం, అంత తప్పు చేశానేమో అన్నట్లు మళ్ళీ feeling. Your person feelings on you.
మీరే తనకు దారి చూపిస్తారు, మీతోనే లైఫ్ బాగుంటుంది అని అనుకుంటున్నాడు. Your person feelings on third party. Stuck అయిపోయాడు. ఎందుకంటే మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీని సోల్మేట్ అనుకున్నాడండి. అందుకనే కదా మీ పర్సన్ కూడా కొంచెం మనీ మైండెడ్, కొంచెం సెల్ఫిష్ అయి ఉంటాడు. అందుకనే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళతో కలిసిపోతాడు. కానీ మీలాంటి పర్సనే ఆ పర్సన్ అన్నప్పుడు తన ట్రూ నేచర్ తనకి తను తెలిసి తను వాళ్ళు భరించలేరు అనమాట. సో అందుకని వాళ్ళని వదిలేయించుకోవాలి అనుకుంటున్నారు. సో బట్ స్టక్ అయిపోయాడు ఎట్లా చేయాలా అని. Okay, your person feelings on you. మీ మీద చాలా ఎమోషనల్గా ఉన్నారు, మీలాగా లేరు వాళ్ళ థర్డ్ పర్సన్ అనమాట. Your person feelings on third party. Third party నుంచి వెళ్ళిపోవాలి అని స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. Your person feelings on you. దేవుడే మీకు న్యాయం జరగాలి అనుకుంటున్నారు. Your person feelings on third party. ఆ థర్డ్ పార్టీ ఒకవేళ మీ ఒకవేళ మీ పర్సన్ మదర్ అయ్యి ఉంటే వాళ్ళ మదరే మిమ్మల్ని కలపాలి అని అనుకుంటున్నారు. Your person feelings on you. మీ ఆలోచనల్లోనే గడుపుతున్నారండి. Your person feelings on third party. వాళ్ళని మార్చటానికి ఎలా చేయాలి, వాళ్ళు మీ ఇద్దరిని కలపటానికి మీ థర్డ్ పర్సన్ని ఎలా వదిలించుకుంటే ఇంకా ఎలాంటివన్నీ వెతకాలి అని స్టాక్ చేస్తున్నాడు. ఆ థర్డ్ పార్టీ గురించి తెలుసుకుంటున్నాడు. Your person feelings on you. మీ గురించి వెయిట్ చేస్తున్నాడు. మీతోనే తను ప్యాషనేట్గా ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. Your person feelings on third party. Time కోసం ఎదురు చూస్తున్నాడు. Your person feelings on you. అందుకని టైం కోసం ఎదురు చూస్తున్నాడు కాబట్టి పేషెంట్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు ఏం చెప్పుకోకుండా. Your person feelings on third party. Third party maybe నాకు ఎక్కువగా థర్డ్ పార్టీ వాళ్ళ మదర్ లాగా అనిపిస్తుంది. ఆ థర్డ్ పార్టీనే మిమ్మల్ని కలుపుతుంది, సో మిమ్మల్ని కలపాలి అని అనుకుంటున్నాడు అనమాట. Your person feelings on you. మీరే తన wish fulfilment. Your person feelings on third party. ఆ థర్డ్ పార్టీనే మీకు విజయాన్ని ఇవ్వాలి. థర్డ్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళ మదరే మీ ఇద్దరిని కలపాలి, వాళ్ళ మదర్ అయితేనే చేయగలదు అని అనుకుంటున్నాడు. Your person feelings on you. అందుకనే అతనైతే ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీకు. Your person feelings on third party.
అందుకని థర్డ్ పార్టీ దగ్గర తను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకుండా, ఇన్వాల్వ్ అవ్వడం అంటే తనని తను డిఫెండ్ చేసుకుంటున్నాడంట. అంటే మీరు మీ థర్డ్ పర్సన్ మీ థర్డ్ పార్టీకి కొంచెం దూరం దూరంగా ఉంటున్నాడు. ఎందుకు? మీ పర్సన్తో కలపాలి అని, మీ పర్సన్తో కలపాలి, వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టరు, లేకుంటే వాళ్ళని గైడు, సో వాళ్ళని మీతో కలపాలి అని తను తను డిఫెండ్ చేసుకుంటూ వాళ్ళ థర్డ్ పార్టీతో ఎక్కువగా కలవకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఓకే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అప్రూవల్ ఉంటేనే మేలు అని అతని థింకింగ్ అనమాట. Your person thinking, your person feelings about you. మిమ్మల్ని కలవటానికి మిమ్మల్ని ఆఫర్ చేయాలి అనుకుంటున్నాడు, మీకు ఆఫర్ చేయాలి అనుకుంటున్నాడు. Your person feelings on third party. Third party చాలా చూజీ పర్సన్ అనుకుంటున్నాడు. Your person feelings on you. మీకు మళ్ళీ థర్డ్ పార్టీ మిమ్మల్ని, లేకుంటే మీరు అతన్ని ఇంతకుముందు మీరు బాధపడినారు కదా, అందుకనే మీరు తనని ఏమన్నా బాధ పెట్టేలాగా చేస్తారేమో అని భయం కూడా ఉంది. Your person feelings on third party. Third పార్టీతో గొడవ పడైనా కూడా మీ దగ్గరికి వచ్చేయాలి అని చాలా ఫాస్ట్గా అనుకుంటున్నాడు. Your person feelings on you. మీకోసం ఏదో ఒక ప్లాన్స్ అయితే చేస్తున్నారండి. Your person feelings on third party. Me third party ఏం చెప్పినా కూడా అవన్నీ ఏం వినట్లేదన్నమాట. Your person feelings on you. మీకు మీ దగ్గరికి రావటానికి చాలా గ్రౌండ్ వర్క్ అయితే ఏదో ప్లాన్స్ అయితే వేసుకుంటున్నాడు. Your person feelings on third party. Third party డబ్బుల మనిషి. Your person feelings on you. మీ దగ్గరికి ప్యాషనేట్గా వచ్చేయాలని. Your person feelings on third party. So మీ పర్సనే మీ ఇద్దరిని కలపాలి అని. Your person feelings on you. మీరే తన ప్రపంచం. Your person feelings on third party. ఏం చేస్తుందో ఏదో అని కన్ఫ్యూజన్గా ఉన్నాడు అనమాట. సో ఈ రీడింగ్ చూసిన తర్వాత ఈ రీడింగ్లో థర్డ్ పార్టీ మరీ ఫ్యామిలీనే వచ్చిందండి. ఫ్యామిలీ అంటే వాళ్ళ మదరు లేకుంటే తన గైడు, లేకుంటే తన సిస్టరు, తను మీ పార్ట్నర్ మీద డిపెండ్ అయిన పర్సన్. ఎందుకంటే నాకు ఎక్కువగా అదే కనిపించింది ఈ రీడింగ్లో. ఓకే, ఇదండి మీ పర్సన్ మీ మీద ఉన్న ఫీలింగ్స్, థర్డ్ పార్టీ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే please share, comment, like and subscribe. Thank you.